అండి రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు వందవాగిలి గ్రామంలో ఉన్నాం, హొలుగుంద మండలం అండి. ఇది రైతన్న పేరు వచ్చేసి హనుమంతు. ఈయన వచ్చేసి కడ్డీ రకం వేసుకోవడం జరిగింది. 2 ఎకరాలు సాగు చేస్తూ ఉన్నాడు రైతు. దీనికి గాను భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ రోజుకి స్ప్రే చేసుకొని 6 రోజులు అవుతుంది. 6 రోజుల వ్యవధిలో నేను ఆయన చేసుకున్న తర్వాత ఎలాంటి రిజల్ట్ గమనించాడు రైతు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. చిన్న 4 మాటల్లో పూర్తి వీడియో చూడండి, ఖచ్చితంగా మంచి వీడియో అండి ఇది. చెప్పండి అన్న. నమస్తే అన్న, ఎట్లా ఉంది దీని రిజల్ట్?
చెప్పండి సార్. రిజల్ట్ నెంబర్ 1 ఉంది సార్ MetaX మాత్రం.
కొట్టక ముందుకి కొట్టిన తర్వాత ఏమేమి గమనించారు తేడాలు?
కొట్టిన ముందు ముద్ర ఉండేది, చిగురు గ్రోతింగ్ ఉండేది కాదు, ఫ్లవరింగ్ కానీ అంత వచ్చలేదు.
ఓకే ఓకే ఓకే. దీన్ని కొట్టిన తర్వాత
ఈ ఫ్లవరింగ్ వచ్చింది, చిగురు వచ్చింది, బాగా నీట్గా నల్ల వచ్చింది సార్ చేను కూడా.
చేవెను కూడా నలుపుగా వస్తూ కింది ముడత పై ముడత కూడా క్లీన్గా పోతూ నల్లి సమస్య పోయిందా?
నల్లి ఏం అసలు లేదు సార్, పోయింది, నల్లి ఏం పోయింది సార్.
ఇప్పుడు ప్రతి రైతు కూడా దీన్ని కొట్టుకోవడానికి ముఖ్యంగా దేనికోసం కొట్టుకోమని చెప్తారు చెప్తే మీరు?
నల్లికి ఫ్లవరింగ్కి గ్రోత్కి నల్లకి బాగా వస్తుంది సార్, నీట్గా వస్తుంది సార్, బాగా వస్తుంది.
ఓకే, బాగా వస్తుంది, ముదురు కూడా పోతుంది కదా.
ఏ ముద్ర నెంబర్ 1 పోయింది సార్.
మీరు చెప్పే మాటల్లో రైతులు కొట్టుకోమని చెప్తే ఆ రకంగా చెప్పొచ్చు.
అవునవును సార్,
ఇవి దగ్గర దగ్గర బ్రాంచెస్ ఎట్లా వస్తున్నాయి? గెనుపులు దగ్గరికి రానా, దగ్గర దగ్గర వస్తున్నాయా?
దగ్గర దగ్గర వస్తున్నాయి సార్, ఏడని చూడు దగ్గర ఇప్పుడు.
ఇప్పుడు కొన్ని మందులు కొడితే లాంగ్ వస్తాయి కదా, ఇప్పుడు ఏవైతే ఉన్నాయో దగ్గర దగ్గరగా వస్తున్నాయి కదా.
అవునవును సార్, ఎంత కొమ్మ కొమ్మగా. అవునవును రైట్ సార్, ప్రతి 100% సార్.
100% వర్తబుల్లే కదా మందు, ప్రతి రైతుకు చెప్పొచ్చా?
ఓ ప్రతి రేస్ ప్రతి ఒక్కటి బాగుండదు సార్ చేను మాత్రం, ఏ ఇబ్బంది ఏం లేదు సార్.
ఓకే, ఇబ్బంది అయితే లేదు కదా. ఓకే, ఇది వచ్చేసి ఇదేనండి. ప్రతి రైతన్న కూడా దీన్ని ఎందుకు కొట్టుకోమని చెప్తామంటే, ఎర్రనల్లి ఉన్నా కూడా, మన తోటల్లో దోమ ఉన్నా కూడా, కింది ముడత పై ముడత ఉన్నా కూడా, లేదా మంచి గ్రోత్ రావాలనుకోవాలనుకుంటే, లేదా మంచి పూత కావాలి అనుకుంటే 100% MetaX అనేది ప్రతి రైతన్న ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదండి. ఎక్కడ తెచ్చుకున్నారు దీన్ని?
ఇది నాగరాజ్ దగ్గర సార్, లక్ష్మీ శ్రీనివాస ఫెర్టిలైజర్స్లో.
నాగరాజు దగ్గర లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్ ఆదోని.
అవును సార్.
అయితే ఈ మందుని ప్రతి రైతుకు వర్తబుల్లేనా? అంటే మీరు దీన్ని 1500 రూపాయలు పడుతుంది అంటే మీరు పెట్టిన డబ్బులకి న్యాయం చేసిందా అన్నట్లు అడుగుతున్నా.
ఏ నంబర్ అవును సార్. ఏ న్యాయం నెంబర్ 1 చేసింది సార్, ఏం లేదు సార్,
ఏం లేదు కదా ఇబ్బంది?
చేసింది సార్, చేసి న్యాయం
న్యాయం చేసింది సార్.
ఇప్పుడు పక్కన మీరు కూడా ఉన్నారు కదా, మీరు పక్క రైతుగా ఎట్లా అనిపిస్తుంది?
లేదు సార్, లేదు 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 సార్, లేదు మాట్లాడకొచ్చలేదు, లేదు లేదు సార్, లేదు అంతే అంతే సార్, ఏం లేదు సార్, మంచిగా ఏం వద్దు.
లేదులే చెప్పు చెప్పు చెప్పనా? లేదులేనా, ఇప్పుడు చెప్తున్నావు కదా 4 మాటలు బాగానే, సిగ్గుపడద్దు, ఏమి ఇబ్బంది లేదులే, బాగుంది. మైక్ పెడతానంటే సిగ్గుపడితే దూరంగా ఉంటే చెప్తున్నావు. ఇదండి రైతన్నలు ఏదైతే ఉందో మొత్తానికి హ్యాపీ కదన్నా?
ఏ మొత్తం హ్యాపీ ఉండదు సార్, ఇది గ్యారంటీ సార్, బాగుండదు సార్.
ప్రతి రైతుకు చెప్పొచ్చా?
ఓ నెంబర్ 1 చెప్పదు సార్ ఇది.
నెంబర్ 1 చెప్పొచ్చు. ఎంత బాగుంది చూడండి ముచ్చటగా, అసలు ఎక్సలెంట్ చూడండి.
అవునవును సార్, పర్లేదు సార్.
అసలు ఇట్లా చూపి అన్నగా ఇంత మంచిగా కాపు సెట్ అవుతుంది పూర్తిగా. ఏదో కింద కాయలు కాదండి, పైన వచ్చే చిగురుల దగ్గర కాపులు. మళ్ళీ 6 రోజులకి కింద నుంచి కాపులు పట్టిందని చెప్పకూడదు మనం, అంతే కదన్నా?
అవునవును సార్, అవును right right sir, guarantee guarantee sir.
కింద వచ్చింది కూడా దాంట్లోకి వేస్తే ఎట్లయితుంది? 6 రోజులు అయింది ఇది కొట్టి, 6 రోజుల్లో మంచిగా నీట్గా వస్తూ ఉందన్నమాట. ఇప్పుడు కొత్త పిందెలు దిగేటవని ఇట్లా పట్టుకున్నా డబ్బా. ఇప్పుడు కొత్త పిందెలు దిగుతూ ఉన్నాయి, కొత్త పిందెలు కొన్ని దిగుతూ ఉన్నట్టు నీట్గా. ఇంకొకటి మొత్తానికి పువ్వు కూడా ఎట్లా వస్తుంది కదా, మంచి పూత వస్తుంది.
బాగా తెల్లగా బాగా వస్తుంది సార్.
మంచి తెల్లగానే పూత ఉంటుంది కానీ వెడల్పుతో మంచిగా వస్తుంది అనమాట. బాగా పూత మంచి న్యాచురల్గా ఉంటుంది, చిగురు కూడా న్యాచురల్గా వస్తుంది, మంచి దగ్గర దగ్గర గెనుపులతో ఆరోగ్యంగా వస్తుంది తోట కూడా.
అవునవును సార్, అవును సార్,
చాలా హ్యాపీనే కదా మీరైతే, ఏమి ఇబ్బంది లేదు కదా, ఇంకా ధైర్యంగా చెప్పొచ్చా?
అవునవును సార్. హ్యాపీ హ్యాపీ సార్. ఏ ఇబ్బంది ఏం లేదు సార్, బాగా బాగుండదు సార్.
హ్యాపీ కదా అయితే.
నెంబర్ 1 సార్ ఇది.
ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మొత్తానికైతే ఓకే, thank you అన్న. అన్న thank you.
Thank you sir.